నేను మీ చిన్ను విత్ Chinnu tho chitchat. నా స్టైల్లో చిన్న వంకాయ ఫ్రై ఎలా రెడీ చేయాలో రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ నాలుగు ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న వంకాయల్ని పుచ్చులు లేకుండా చూసుకొని ఘాట్లు పెట్టుకొని వాటర్లో వేసుకోవాలి. ఇలా అన్నీ ఘాట్లు పెట్టుకొని వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయలు సాల్ట్ వేసుకొని వేపితే చేదు లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయలు ఫ్రై చేసిన ఆయిల్లోనే ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గటానికి మూత పెట్టుకొని మగ్గించాలి. ఇలా మగ్గిన ఉల్లిపాయల్లో వంకాయలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా మగ్గనిస్తే బాగుంటుంది. స్పైసీ కోసం మీకు తగినంత కారం వేసుకోండి. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. చూసారా ఎలా ఉందో? టేస్టీగా చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంది. ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి.